నుంచి బెస్ట్ విషెస్ తెలుపుతున్నాను. 2000 సంవత్సరంలో గాయత్రి బ్యాంక్ జగిత్యాల నుంచి స్టార్ట్ అయ్యి 2025 వచ్చేసరికి 62, 65 ప్లస్ బ్రాంచెస్ తోని మన తెలంగాణలో నంబర్ 1 బ్రాంచెస్ బ్యాంక్ గా ఉన్న అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ లో గాయత్రి బ్యాంక్ ఉన్నందుకు నిజంగా మన యాజ్ జగిత్యాల డిస్టిక్ అందరికీ గర్వకారణం. మరీ ముఖ్యంగా మనకి కస్టమర్ సర్వీస్ లో as a commercial bank, as a schedule commercial bank గా ఈరోజు ఉన్నానని మన జగిత్యాల డిస్టిక్ లో నాకున్న ఫీడ్బ్యాక్.
ఆనందిస్తున్నాను. మీ అందరి సహకారం వల్లనే ఇవాళ మనం రాష్ట్రం లోపల ఒక ఉన్నత స్థితికి చేరుకోగలిగాం. రాష్ట్రం లోపల ఇంతకుముందు ఏదైతుందో మన భారతదేశం లోపల చిట్ట చివరి లైసెన్స్ పొందిన బ్యాంక్ గాయత్రి బ్యాంక్. చిట్ట చివరి మన తర్వాత కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకింగ్ సెక్టార్ లోపల లైసెన్స్ అనేది లేదు, మనది చిట్ట చివరి లైసెన్స్. ఈ చిట్ట చివరి లైసెన్స్ పొందిన మన గాయత్రి సహకార అర్బన్ బ్యాంకు తెలంగాణ రాష్ట్రం లోపల ఈ రోజు ప్రథమ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లోపల రెండో స్థానంలో నిలిచి, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ కలిపితే రెండో స్థానం లోపల, దక్షిణ భారతదేశం లోపల తీస్తే మనం మూడో స్థానంలో లోపల నిలిచాం. కానీ కస్టమర్ యొక్క బేస్ లోపల మాత్రం దక్షిణ భారతదేశం లోపల మీ అందరి సహకారం వల్ల మొట్టమొదటి స్థానంలో నిలిచిందని చెప్పడానికి నేను ఆనందిస్తున్నాను. మొట్టమొదటి స్థానం అంటే మన బ్యాంక్ యొక్క కస్టమర్ బేస్ 7,88,904 మంది కస్టమర్ మన 31 మార్చి 7,88,904 మంది. రెండో ప్లేస్ ఉన్న, అంటే ఈ మూడు ప్లేస్లో ఉన్నారు కదా, రెండో ప్లేస్ ఉన్న బ్యాంక్ యొక్క కస్టమర్ బేస్ ఓన్లీ 5 lakhs. అంటే మీ అందరి ఏదైతే సహకారం ఎంత గొప్పగా ఉంది అనేది నేను అంటే తెలియజేస్తూ ఆనందిస్తున్నాను. చాలా మీ అందరు ప్రతి వాళ్ళ సహకారం వల్ల మాత్రమే ఈ రోజు ఈ స్థితికి బ్యాంక్ ఎదిగిందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఆనందిస్తున్నాను. ఇదే ముందు తరాల లోపల రాబోయే రోజుల లోపల కూడా ఇదే విధంగా మీ సహకారం ఉండాలి. నేను ఏదైతే ఉందో కస్టమర్స్కి ఏదైతే మినిమం సర్వీసెస్ ఏవైతే కోరుకుంటారో అవి ఇవ్వడానికి మా ఎంప్లాయీస్ సదా కృతనిశ్చయంతో ఉన్నారని తెలియజేస్తూ ఆనందిస్తున్నాను. ఎలాంటి ఇబ్బందులున్నా బ్యాంక్ యొక్క సర్వీస్ లోపల ఎలాంటి లోపాలున్నా మీరు నా దృష్టికి తీసుకురావాలి. ఆ లోపాలను నేను సవరించుకొని మన కుటుంబాన్ని, మన కుటుంబం యొక్క గౌరవాన్ని మనం అందరం కలిసి ముందరు తీసుకుపోదాం అనేది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. గాయత్రి సహకార అర్బన్ బ్యాంక్ లోపల మన 31 మార్చికి 1779 కోట్ల రూపాయల డిపాజిట్లు, 1350 కోట్ల రూపాయల లోన్స్, 3150 కోట్ల వ్యాపారాన్ని కలిగి ఉంది. ఈ 3150 కోట్ల వ్యాపారం లోపల మన యొక్క గ్రాస్ ఎన్పిఏ మనం పరిశీలించినట్టయితే, మన అసెట్ క్వాలిటీని మనం పరిశీలించినట్టయితే 1.5% గ్రాస్ ఎన్పిఏ ఉంది. ఈ గ్రాస్ ఎన్పిఏ ఏదైతుందో 1.5 అనేది చాలా చాలా కన్జర్వేటివ్ లెవెలే.
అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకింగ్ సెక్టార్ లోపల గ్రాస్ ఎన్పిఏను మనం పరిశీలించుకున్నట్టయితే 9.47% గ్రాస్ ఎన్పిఏ దేశవ్యాప్తంగా మొత్తం పెద్ద పెద్ద బ్యాంకులు, చిన్న బ్యాంకులు అన్ని కలిపితే యావరేజ్ ఎన్పిఏ పర్సెంటేజ్ తీస్తే 9.47 4/8 ఆ విధంగా ఉన్నది. మన బ్యాంక్ యొక్క గ్రాస్ ఎన్పిఏ జస్ట్ 1.5% ఉంది. ఈ 1.5% నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లోపల మనం ఏదైతుందో 1% లోపలికి తీసుకుపోవడానికి ఎఫర్ట్ చేస్తున్నాం. కస్టమర్ బేస్ ఏదైతుందో ఈ గత ఆర్థిక సంవత్సరం లోపల 7,88,000 కస్టమర్ లోపల మనం గత ఆర్థిక సంవత్సరం లోపల మనం పెంచుకున్న కస్టమర్ బేస్ ఏదైతుందో 84,000 మంది కస్టమర్ బేస్ ని మనం పెంచుకోగలిగాం. ఈ 84,000 మంది కస్టమర్ బేస్ గురించి మనం ఆలోచించట్లేదు. ఈ ఆర్థిక సంవత్సరం లోపల మన లక్ష్యం 1,20,000 కస్టమర్ బేస్ ని పెంచుకోవాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నాం. ఆ దిశకి మనం ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతం గాయత్రి సహకార అర్బన్ బ్యాంకింగ్ ఏదైతుందో 62 శాఖలు తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రం లోపల 64 శాఖలుగా విస్తరించింది. ఈ 64 శాఖలు ఏదైతుందో by end of the September ఇంకా దీనికి 19 శాఖలు మనం అదనంగా యాడ్ చేసుకొని 81 బ్రాంచెస్ గా మనం విస్తరించబోతున్నాం సెప్టెంబర్ ఎండింగ్ కల్లా. ఈ financial year ending 2026-27 financial 25-26 financial year ending కల్లా మనం ఏదైతుందో 90 బ్రాంచెస్ కి మనం విస్తరించడానికి మనం సిన్సియర్ ఎఫర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. దీని లోపల మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు.
ఉన్నప్పుడు ఆంధ్ర బ్యాంక్ కొంత కనపడేది. కానీ ఇప్పుడు ఇందాక డిసిఓ గారు చెప్పినట్టు చాలా బ్యాంక్స్ మెర్జ్ అయిపోవడము, కనుమరుగైపోవడము అవి జరిగినాయి. ఎందుకంటే నష్టాల వల్లనో లేదంటే ఇంకా కొన్ని ఇతరత్ర కారణాల వల్ల పోయి ఉంటాయి. కానీ మన జగిత్యాలలో ఒక బ్యాంక్ ఇక్కడే ఎస్టాబ్లిష్ అయ్యి అది చాలా పెద్ద ఎత్తున త్వరగా, అంటే 2008 లిబరలైజేషన్ అప్పటి నుంచి మనకి ఎక్స్పాన్షన్ కి అవకాశం వచ్చిందన్నారు. సో 2008 నుంచి ఇప్పుడు 18, 28 అంటే ఇట్లా చూసుకుంటే 20 సంవత్సరాలు కూడా కాలేదు. కానీ మనకి ఎప్పుడు వచ్చావన్నది కాదు, మూవీలో చెప్తేనేమో బాగా చప్పట్లు కొడతాం, ఎప్పుడు వచ్చావన్నది కాదు ఏం చేసావన్నదే ముఖ్యం అన్నట్టు ఈ బ్యాంకు మరి ఆ రకంగానే కనబడుతుంది. మరి 1008 మందితోని మొదలైంది, ఇప్పుడు 1,00,000 పైన అయింది, అంటే 100 రెట్లు పెరిగినది. అదేవిధంగా క్యాపిటల్ చూసుకున్నట్లయితే మీకు 80 కోట్ల క్లబ్ లో ఉంది. సో ఇది త్వరలో అంటే ఇప్పుడు 20 ఏళ్ళు పూర్తి చేసుకునే లోపు 100 కోట్ల క్లబ్ లోకి వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దీని అంతటికీ కూడా కారణము మళ్ళీ మొదటికే వస్తుంది. ఎవరైతే కమిట్మెంట్ తో దీన్ని స్టార్ట్ చేశారో, మంచి భావనతోనే స్టార్ట్ చేశారో, అదే భావన ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క ఎంప్లాయీలో తీసుకెళ్లడం, అదేవిధంగా ప్రతి ఒక్క కస్టమర్ లో ఆ నమ్మకం కలిగించడం. ఎప్పుడైతే మనకి చాలాసార్లు చూస్తాము చాలా యాడ్స్ లో నమ్మకమే పునాది, నమ్మకమే పునాది అంటారు, కానీ అపనమ్మకమే చేస్తుంటారు. కానీ మనది ఆ రకంగా లేకుండా నమ్మకంగానే నడుస్తుంది. కాబట్టి ఈ నమ్మకం అనే పునాది మీదనే ఈ యొక్క 80 కోట్ల వాల్యూ కలిగినటువంటి మూలధనాన్ని మనం సేకరించుకోగలిగాము. అది కాకుండా ఇంకా మీకు ఇతరత్ర వాల్యూస్ ఏవైతే ఉంటాయో బ్యాంక్ లో అవన్నీ కూడా, అంటే ఇంకా ఎక్కువ అమౌంట్ మీకు రొటేషన్ లో ఉండేది నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు మనకి ఎల్డిఎం గారు చెప్పినట్టు జీరో కంప్లైంట్స్ తోని రావడం అంటే, అది కూడా జగిత్యాలలో రావడం అంటే it is great. వేరే చోటి కంటే కూడా జగిత్యాలలో చాలా చైతన్యం ఉంటది. వేరే దగ్గర అయితే ఇవాళ కొడితే రేపు ఏడుస్తారు, ఇక్కడ రేపు కొట్టరేమో అని ఇవాళ స్టార్ట్ చేస్తారు. సో అట్లాంటిది మరి మీ బ్యాంక్ మీద ఏమీ కంప్లైంట్స్ లేవంటే it is a great thing. So ఇది ఇంకా మంచిగా ముందు కొనసాగాలని ఇందాక డిసిఓ గారు అన్నట్టే వేరే జిల్లాలకి వేరే రాష్ట్రాలకి మనం వెళ్ళినప్పుడు, జిల్లాలు కాదు వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు మనం అక్కడే మన ఈ యొక్క గాయత్రి బ్యాంక్ బోర్డులు ఎక్కువ చూడాల్సని నేను కోరుకుంటున్నాను. అది చూడగానే అరే మన జగిత్యాలది, అరే మన తెలంగాణది అని అనుకోవాలి, ఫీల్ అవ్వాలి అంటే మీరు సాధిస్తారని నేను నమ్ముతూ thank you so much for.